నీరు అందించిన ఘనత మన ఇప్పపూల మమత అజయ్ గార్లది. అన్న మన వార్డులో గత 10 సంవత్సరాలుగా నీటి కొరత లేకుండా బోర్లు వేయించి ఆకాశగంగ ద్వారా ఇంటింటికి మరియు మిషన్ భగీరథ ద్వారా మంచినీటిని ఇంటింటికి అందించినాడు మన ఇప్పపూల అజయ్ గారు. అర్హులైన వారికి బీడీ కార్మికుల పింఛన్లు, ఎప్పుడూ ప్రజల మధ్య ఉండే సేవకుడు, ప్రజల గుండెల్లో స్థానం సంపాదించు అందుబాటులో ఉండే ప్రజా నాయకుడు మన ఇప్పపూల అజయ్ అన్న.
మన వార్డులో ప్రజలకు ఎలాంటి సమస్య వచ్చినా ముందుండి పరిష్కారం చేసే వ్యక్తి. ప్రజలారా, ఎందరో వస్తారు, ఏదో చెప్తారు, మీకు డబ్బుల ఆశ చూపించే ప్రయత్నం చేశారు. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఎప్పుడు మీ మధ్యలో ఉండే వ్యక్తిని, ఏమీ ఆశించని వ్యక్తిని. నా గురించి నా ప్రజలకు చాలా తెలుసు. నా ప్రజలారా, ఎవరు ఎన్ని చెప్పినా నమ్మకండి. ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటూ మీకు సేవ చేసుకుంటూ ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజల కోసమే పాటుపడుతున్నా మన ఇప్పపూల మమతా అజయ్ గారుల గుర్తు చేయి. చేయి గుర్తుపైన మన అమూల్యమైన ఓటు ముద్ర వేసి భారీ మెజార్టీతో గెలిపించుకుందాం. మన 22వ వార్డుని మరింత ప్రగతి పథంలో నడిపించుకుందాం. ప్రజల సమస్యలు తీర్చడం కోసం ఎండ వాన రాత్రి పగలు అని లెక్క చేయకుండా మన కోసం, మన వార్డు కోసం. ఓటర్ మహాశయులారా, పదవి ఉన్నా లేకున్నా కుల మత భేదాలు లెక్క చేయకుండా ప్రతి ఒక్కరిని ఆదరిస్తూ ఎప్పటికప్పుడు వారి సాధక బాధకాలను తెలుసుకొని వారి పనులను చేసి పెట్టగల అస్సలు సిసలైన నాయకులు మన ఇప్పపూల మమత అజయ్ గారు. వారి గుర్తు చేయి. చేయి గుర్తుపైన మన విలువైన ఓట్లన్నీ వేసి భారీ మెజార్టీతో గెలిపించుకుందాం. మంచికి పట్టం కడదాం. అన్నలారా, అక్కలారా, ఆలోచించండి. జనం కోసం పాటుపడే నిజమైన నాయకులు కావాలి.
గుర్తుకే కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే కాంగ్రెస్ పార్టీ ఆదిశీన గారి నాయకత్వం చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఈరోజు వేములవాడ పట్టణం 22వ వార్డులో గడప గడపకు తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ ఆసీన గారు బలపరిచినటువంటి అభ్యర్థి ఇప్పపుల మమతా అజయ్ గారికి చేతి గుర్తుపైన ఓటు వేయాలని ఇంటింట గడప గడపకు తిరుగుతూ ఓటర్లను అభ్యర్థించడం జరిగింది. వారి నుండి మంచి స్పందన రావడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో అజయ్ గారు సేవ చేయడం జరిగింది, మమతా గారు సేవ చేయడం జరిగింది. నిత్యం వాళ్ళు మా కష్టము సుఖంలో వాళ్ళు పాలు పంచుకున్నారు కాబట్టి ఈసారి కూడా హైడ్రిక్ విజయంగా మూడోసారి కూడా వారికి చేతి గుర్తుపైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తామని వారు ధీమా వ్యక్తం చేయడం జరుగుతుంది. ఎందుకంటే వేములవాడ పట్టణాన్ని పెద్దలు ఆసీనన్న గారి నాయకత్వంలో రాజన్న ఆలయానికి 150 కోట్లతోని అభివృద్ధి పనులే కానీ, రోడ్ల వెడల్పు కానీ, మూడో బ్రిడ్జి పనులే కానీ, ఈరోజు గంగమ్మ తల్లికి 80 లక్షలతో బ్రిడ్జి పనులు కానీ, చుట్టూ వేములవాడ సరంలో మొత్తం 250 లైటింగ్ ఏర్పాట్లు కానీ, ఈరోజు చెక్కపల్లి బస్టాండ్ నుండి కొట్ల బస్టాండ్ వరకు తార్ రోడ్డు ఏర్పాట్లు కానీ అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ఈ వార్డులో సీసీ రోడ్లు, డ్రైనేజీలు కూడా ఎక్కువ మొత్తంలో అజయ్ అన్న గారికి ఎమ్మెల్యే గారు నిధులు ఇవ్వడం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే. ఇందిరమ్మ ఇండ్లు ఈ వార్డులో పెట్టించుకోవడం జరిగింది. ఇంకా మిగతా వారికి కూడా ఈ ఫిబ్రవరి లాస్ట్ ఎండింగ్లో వారు కూడా ఇందిరమ్మ ఇల్లు 5 లక్షలు ఇల్లు లేని వారికి ఇవ్వడం జరుగుతుంది. అడుగు జాగాను ఇల్లు లేని వారికి కూడా మన బస్ డిపో దగ్గర కొందరికి ఇచ్చుకోవడం జరిగింది. మరికొందరికి కూడా ఈ అడుగు జాగా ఇల్లు లేని వారికి కూడా అక్కడికి ఇచ్చుకుంటామని మన ఇప్పపుల మమతా అజయ్ గారి కౌన్సిలర్ గెలిపిస్తే వారి నుండి కూడా మీకు ఇల్లు రావడం జరుగుతుందని తెలియజేస్తూ వీరికి చేతి గుర్తుపైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ధీమా తెలియజేస్తూ ఆసీన గారు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు ఒకవైపు, రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి 500కి గ్యాస్ సిలిండరు, 200 యూనిట్ల కరెంటు, అనేకమైనటువంటి ఈరోజు సన్నబియ్య కార్యక్రమం కూడా రేవంత్ రెడ్డి గారి సర్కార్ తీసుకున్న సందర్భంలో ప్రతి ఒక్కరూ ఈ సంక్షేమ పథకాలు చూస్తూ వేములవాడ పట్టణ అభివృద్ధి చేస్తున్నటువంటి ఆశీర్వాదం చూసి వీరికి చేతి గుర్తుపైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని అందరినీ చేతులు జోడించి వేడుకోవడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా 22 వార్డు నుంచి మా అక్కలు, మా చెల్లెళ్ళు, మా తల్లులతో మరి వైస్ చైర్మన్ రాకేష్ మరియు మిత్రబృందం కాంగ్రెస్ నాయకులతో ఈరోజు ప్రచారం చేయడం జరుగుతుంది. మరి గతంలో 10 సంవత్సరాలు రాజకీయ అనుభవంతో ఉన్న మా కుటుంబం మేము అనేక సేవలు చేస్తూ మరి నీళ్ళ సౌకర్యం లేని చోట బోర్లు మరియు నీటి ఎద్దడి ఉన్న కాడ ట్యాంకర్లతో ఇచ్చుకుంటూ ఇలా 10 సంవత్సరాలు వారికి సేవలు అందిస్తూ, అలాగే మరి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇందిరమ్మ రాజ్యంలో మరి జాగా ఉన్న వాళ్లకు 5 లక్షలు, మరి డబుల్ బెడ్రూమ్లు దాదాపు మన 150 దాకా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రానున్న ఫిబ్రవరి తర్వాత మిగతా నా వార్డులో ఉన్న 50 కుటుంబాలకు తక్షణమే ఇస్తారని మన ఎమ్మెల్యే సీనన్న గారు హామీ ఇచ్చారు. మేము చేస్తున్న అభివృద్ధి పనులే మాకు శ్రీరామ రక్ష. ముక్త కంఠంతో మహిళలు 22 వార్డు ప్రజలందరూ ఇప్పపుల అజయ్ మమత గారిని గెలిపిస్తేనే మా వార్డు అభివృద్ధి జరుగుతుంది. అలాగే మా సీనన్న కూడా మంచి జరుగుతుందని ఆశాభావంతో మరి ఖచ్చితంగా మేము గెలిపించుకుంటామని ముక్త కంఠంతో చెప్తున్న మా మహిళా సోదరులకు, వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై సీనన్న.
ఈరోజు మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా మా 22వ వార్డు నుండి మహిళా సోదరిమణులతో ప్రచారం నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రచారంలో భాగంగా మా మహిళా సోదరిమణుల అక్కలు, అమ్మలు, చెల్లెళ్ళు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. వాళ్ళు ఫస్ట్ మేము వెళ్ళగానే అంటుంది ఏంటంటే, ఈ 10 సంవత్సరాల నుంచి అభివృద్ధి చేసిండ్రు, ఇంకా అజయన్న ద్వారా ఇంకా అభివృద్ధి జరగాలంటే మేము మీ చేతి గుర్తుకే ఓటేస్తామని చెప్పేసి ముక్త కంఠంతో వారందరూ మాకు సహకరిస్తున్నారు. సహకరిస్తున్న మా అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ముళ్ళకి, వార్డు ప్రజలందరికీ, వార్డు ప్రజలే కాదు వాళ్ళంతా మా కుటుంబ సభ్యులు, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై ఆదిశీనన్న.